హలో వ్యూవర్స్, ఈ రోజు ఈ వీడియోలో అబ్రహాము చరిత్ర గురించి తెలుసుకుందాం. నోవాహు ముగ్గురు కుమారుల నుంచి వచ్చిన సంతానంలో అబ్రహాము షేము వంశావళి నుంచి వచ్చారు. దేవుడు భాషలను తారుమారు చేయడంతో ఈ ముగ్గురు కుమారుల నుంచి వచ్చిన సంతానం భూమి అంతటా చెదిరిపోయారు. కొత్త కొత్త భాషలు, మతాలు, కొత్త కొత్త దేవుళ్ళని ఏర్పాటు చేసుకోవడం ఇదంతా జల ప్రళయం గతించిన 101 సంవత్సరాల తర్వాత జరిగింది. ఈ విధంగా దేవుడి నుంచి అందరూ వేరైపోయారు. అబ్రహామును దేవుడు ఎంచుకుని తన నుంచి వచ్చిన సంతానం నుంచి మరలా ప్రత్యేకంగా దేవుడు ఒక కొత్త జనాంగాన్ని ఏర్పాటు చేసుకోవాలని అనుకున్నాడు. వాస్తవానికి అబ్రహాము తండ్రి అయిన తెరహు కుటుంబీకులు అందరూ ఇతర దేవతలను పూజించిన వారే. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 2వ వచనం. మనుషులు స్వయంగా తయారు చేసుకున్న బొమ్మలలో దైవాన్ని వెతకకుండా నిజమైన దేవుని కోసం అబ్రహాము కనిపెడుతూ చెడు స్వభావంతో కాకుండా దేవుని సన్నిధిలో నీతిమంతుడిగా జీవించాడు. కాబట్టి దేవుడు అబ్రహాముని ఎన్నిక చేసుకున్నాడు. విగ్రహాలను ఆరాధించే కుటుంబం నుంచి దేవునిలోకి కన్వర్ట్ అయిన మొట్టమొదటి నరుడు అబ్రహాము. అందుకే విశ్వాసమును బట్టి ఎవరైతే అబ్రహాములాగా దేవుని తట్టు తిరుగుతారో వాళ్ళని అబ్రహాము పిల్లలు అనబడుదురు అని బైబిల్లో రాయబడింది. అబ్రహాముకి మొదట ఉన్న పేరు అబ్రాము. తరువాత దేవుడు అబ్రహాము అని నామకరణం చేస్తాడు. అబ్రహాముకు తండ్రి అయిన తెరహుకి అబ్రహాము, హారాను, నాహోరు అని ముగ్గురు కుమారులు పుడతారు. అయితే ఈ ముగ్గురిలో అబ్రహాము పేరు మొదట రావడం వల్ల అబ్రహాము పెద్దవాడని, లోతు తన తమ్ముని కొడుకు అని అనుకుంటారు. కానీ ఈ ముగ్గురు అన్నదమ్ముల్లో అబ్రహామే చిన్నవాడు, హారాను పెద్దవాడు, నాహోరు రెండవ కుమారుడు. షేము, హాము, యాపేతులలో యాపేతు పెద్దవాడైనప్పటికీ యేసు ప్రభువారు షేము నుంచి వచ్చిన వంశావళి నుంచి రావడం వల్ల ఎలాగైతే అక్కడ షేముకి వెయిటేజ్ ఇచ్చి తన పేరు మొదట చెప్పబడిందో, ఇక్కడ అబ్రహామును కూడా దేవుడు ప్రత్యేకించాడు కాబట్టి అబ్రహాము పేరు మొదట రాయబడింది. ఆదికాండం 11వ అధ్యాయం 26వ వచనంలో తెరహు 70 ఏండ్లు బ్రతికి అబ్రహామును, నాహోరును, హారానును కనెను అని రాయడం వల్ల అందరూ అబ్రహాము తెరహుకు 70 ఏళ్ల వయసులో జన్మించాడు అని అనుకుంటారు. కానీ తెరహుకి 70 ఏళ్ల వయసులో జన్మించింది అబ్రహాము కాదు, హారాను జన్మించాడు. కాబట్టి హారాను కుమార్తె అయిన మిల్కాని తెరహు రెండవ కుమారుడైన నాహోరు వివాహం చేసుకోగలిగాడు. ఇక అబ్రహాము విషయానికి వస్తే అబ్రహాము తెరహుకి 130 సంవత్సరాలకి జన్మించాడు.
ఆదికాండం 11వ అధ్యాయం 32వ వచనంలో తెరహు 205 ఏండ్లు బ్రతికి మృతి నొందెను అని రాయబడింది. అలాగే ఆదికాండం 12వ అధ్యాయం 4వ వచనంలో తన తండ్రి అయిన తెరహు మరణించిన తరువాత యెహోవా చెప్పిన మాట ప్రకారం అబ్రహాము హారాను దేశాన్ని వదిలిపెట్టినప్పుడు తన వయసు 75 సంవత్సరాలు అని రాయబడింది. సో తెరహు మరణించినప్పుడు అతను వయసు 205 సంవత్సరాలైతే అబ్రహాము వయసు అప్పుడు 75 సంవత్సరాలు. అంటే 205 మైనస్ 75 is equal to 130. కాబట్టి అబ్రహాము తెరహుకి 130వ సంవత్సరంలో జన్మించాడని చెప్పాను. అంటే ఇక్కడ మొదట జన్మించిన హారానుకి అబ్రహాముకి మధ్య 60 సంవత్సరాల వయసు తేడా ఉంది. కాబట్టే హారాను కొడుకు అయిన లోతు అబ్రహాము వయసు కూడా ఇంచుమించు దగ్గరగా ఉంటాయి. కాకపోతే అబ్రహాము కొంచెం ముందు జన్మించారు. అందుకే ఆదికాండం 14వ అధ్యాయం 16వ వచనంలో తన తమ్ముడైన లోతు అని రాయబడింది. సో ఇంచుమించు ఒక ఈడు గలవారు కాబట్టే లోతు కుమార్తెలు తప్పు చేసినప్పుడు మన తండ్రి ముసలివాడు అని ఆదికాండం 19వ అధ్యాయం 31వ వచనంలో రాయబడింది. ఇక జలప్రళయం గతించిన 352 సంవత్సరాలకు అబ్రహాము జన్మించాడు అనే లెక్క నేను ఎలా చెప్పానంటే, ఆదికాండం 11వ అధ్యాయం 10వ వచనం నుంచి అబ్రహాము పితరుల వివరాలు ఇవ్వబడ్డాయి. అందులో వారు జీవించిన కాలం, వారికి కుమారుల పుట్టిన కాలాన్ని జలప్రళయం గతించిన తరువాత కాలానికి కలుపుకుంటూ వస్తే 352 సంవత్సరాల తరువాత అబ్రహాము జన్మించాడు అని మనకు లెక్క వస్తుంది. కానీ చాలా మంది ఆదికాండం 11వ అధ్యాయం 26వ వచనంలో తెరహు 70 ఏండ్ల వాడై అబ్రహాము నాహోరు హారానును కనెను అని రాయడం వల్ల అబ్రహాము పెద్దవాడనుకొని 70 ఏండ్లకు తెరహుకి జన్మించాడు అని అనుకుంటారు. సో అలా చూస్తే జలప్రళయం గతించిన 292 సంవత్సరాలకి అబ్రహాము జన్మించాడు అని అనుకుంటారు. కానీ అది తప్పు. అందుకే మీరు నెట్లో సెర్చ్ చేసినా గానీ 292 అంటూ ఆన్సర్ ఇస్తూనే ఆ నెక్స్ట్ లైన్లో 352 అని కూడా మెన్షన్ చేస్తారు. జలప్రళయం గతించిన తరువాత నోవాహు 350 సంవత్సరాలు బ్రతికాడన్న విషయం మనకు తెలిసిందే. అంటే నోవాహు చనిపోయిన 2 సంవత్సరాల తరువాత అబ్రహాము జన్మించారు. ఈ ముగ్గురిలో హారాను తన తండ్రి అయిన తెరహు కంటే ముందుగా మరణించిన విషయం, అతడు మరణించిన తరువాత నాహోరు కుటుంబాన్ని మినహాయించి తెరహు కల్దీల పట్టణం అంటే దక్షిణ ఇరాక్ను వదిలి అబ్రహాము, శారా, లోతుని తీసుకొని హారాను అనే పట్టణంలో నివసించిన విషయం మనకు తెలిసిందే. వాస్తవానికి కనాను దేశానికి వెళ్లి సెటిల్ అవుదామని అనుకుని కూడా తెరహు హారాను అనే పట్టణంలో సెటిల్ అవుతాడు. అంటే దక్షిణ టర్కీలో సెటిల్ అవుతారు. హారాను కుమార్తె అయిన మిల్కాని నాహోరు వివాహం చేసుకున్నాడు. అలాగే అబ్రహాం తండ్రి అయిన తెరహు 2 వివాహాలు చేసుకున్నారు. అందులో ఒక భార్య కుమారుడు అబ్రహాం అయితే ఇంకొక భార్యకు పుట్టిన కుమార్తె శారా. శారాని అబ్రహాము వివాహం చేసుకున్నారు. జలప్రళయం తర్వాత షేము, హాము, యాపెతు నుంచి భూమి మీద సంతానం అభివృద్ధి చెందాలంటే ఈ ముగ్గురు అన్నదమ్ముల నుంచి వచ్చిన సంతతి వారి మధ్యలోనే వివాహాలు జరగాలి. కాబట్టి అప్పట్లో వరసలు అనేవి లేవు, వరసల గురించి వివరించబడలేదు. కాబట్టే తన అన్నయ్య కొడుకు అయిన లోతుకి అబ్రహాము చిన్నాన్న వరస అయినప్పటికీ లోతు అబ్రహాముకు తమ్ముడిగా ఆదికాండం 14వ అధ్యాయం 16వ వచనంలో రాయబడింది. తెరహు మరణించిన తర్వాత దేవుడు అబ్రహాముతో ఆ ఊరిని తన బంధువులను విడిచి తను చూపించిన దేశానికి వెళ్ళమని చెప్పడం, అప్పుడు అబ్రహాము తన భార్యని తన అన్నయ్య కొడుకు అయిన లోతును వెంటబెట్టుకుని హారాను పట్టణాన్ని విడిచి కనాను దేశానికి వెళ్లిపోవడం మనకు తెలిసిన విషయమే. కాకపోతే అబ్రహాము చరిత్ర తెలియని వాళ్ళ కోసం తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో నేను బేసిక్ వివరాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాను. కనానులో అక్కడక్కడ గుడారాలు వేసుకుని జీవించడం, ఆ తర్వాత కనానులో కరువు ఎక్కువగా ఉండడంతో కనాను నుంచి ఐగుప్తుకి వెళ్లడం, ఈ చరిత్ర మొత్తం ఆదికాండం 12వ అధ్యాయంలో రాయబడింది. ఐగుప్తుకి చేరుకున్న తర్వాత అబ్రహాము శారాతో నేను నీ సోదరుడు అని వాళ్ళకి చెప్పమని అంటాడు. దానికి కారణం ఐగుప్తులో ఉండే ప్రజలు అంత మంచివారు కాదు. అందుకని తన భార్య అయిన శారాతో ఐగుప్తు ప్రజలతో నన్ను నీ సోదరుడని చెప్పు అని అంటాడు. శారా చాలా సౌందర్యవంతురాలు. అందుకని ఐగుప్తు రాజు ఆమెను అతని స్థావరానికి తీసుకుని వెళ్తాడు. కానీ దేవుడు శారాని బట్టి అబ్రహాము భార్య అయిన శారాని ముట్టకుండా ఐగుప్తు రాజుని అతని ఇంటి వాళ్ళని మహావేదనల చేత బాధిస్తాడు. అప్పుడు ఐగుప్తు రాజు తనకు కలిగిన శ్రమలను బట్టి శారా అబ్రహాము భార్య అని గ్రహిస్తాడు. అలా ఆ రాజు అబ్రహాంని పిలిపించి ఎందుకు అబద్ధం చెప్తావని అడుగుతాడు. ఐగుప్తు రాజు అక్కడి ప్రజలకు వారి జోలికి వెళ్లొద్దని ఆజ్ఞాపిస్తాడు. ఆ తర్వాత అతనికి కానుకలను, దాసులను, పనికత్తెలను, పశువులను ఇచ్చి ఆ దేశం నుండి పంపిస్తారు. అప్పుడు వారందరూ ఐగుప్తు నుండి బయలుదేరి నెగెబు అనే దేశానికి చేరుకుంటారు. నెగెబు అంటే దక్షిణ పాలస్తీనా. అబ్రహాము అలాగే లోతు వీళ్ళిద్దరూ కలిసి ఉండడానికి వీలు లేనంతగా వాళ్ళ పశువుల మంద బాగా విస్తరిస్తుంది. అందువల్ల లోతు పశువుల కాపరులకు, అబ్రహాము పశువుల కాపరులకు గొడవలు మొదలవుతాయి. దానితో అబ్రహాము లోతుతో మన మధ్య గొడవలు రాకుండా కలిసి ఉండాలంటే వేరు వేరు ప్రాంతాలలో సెటిల్ అవ్వడం బెటర్ అని తన అభిప్రాయాన్ని చెప్తాడు. అప్పుడు లోతు తన కుటుంబ సభ్యులను తీసుకుని సొదొమ అనే పట్టణానికి వెళ్ళిపోతాడు. అలాగని వాళ్ళ మధ్య కాంటాక్ట్ పోయిందని కాదు. సొదొమ రాజు యుద్ధంలో ఓడిపోయి అక్కడ ప్రజలను చెరగా పట్టుకుని వెళ్ళిపోతే లోతుని విడిపించడం కోసం అబ్రహాము వాళ్ళతో యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో తన తమ్ముడిని విడిపించుకుని తన ఆస్తిని, తన కుటుంబాన్ని మరలా లోతుకి అప్పజెప్పుతాడు. అయితే అబ్రహాముకు సంతానం కలగదు. దేవుడు సంతానం కలుగజేస్తాను అని వాగ్దానం చేస్తాడు. అబ్రహాము విశ్వసిస్తాడు గాని అబ్రహాం భార్య సారాకి మాత్రం నమ్మకం ఉండదు. అందుకే ఐగుప్తు నుంచి ఇవ్వబడిన దాసీలలో ఒకరైన హాగరును సారా సంతానం కోసం అబ్రహాముకు భార్యని చేస్తుంది. అలా అబ్రహాము హాగరు నుంచి వచ్చిన సంతానమే ముస్లింలు. వాళ్ళకి జన్మించిన కుమారుడి పేరు ఇష్మాయేలు. దేవుడు అబ్రహాంతో చేసిన వాగ్దానం ప్రకారం అబ్రహాంకు సారాకి కూడా ఒక కుమారుడు పుడతాడు. అతని పేరే ఇస్సాకు. ఇస్సాకు మనవడైన యూదా సంతతి వారి నుంచి యేసు ప్రభు వారు జన్మిస్తారు. అబ్రహాం నుంచి యేసు ప్రభుకు 42 తరాలు. వీటి వివరాలు నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching. Please share, like and subscribe.